ఇరాన్తో చేస్తున్న యుద్ధంలో ఇజ్రాయెల్కు అమెరికా సపోర్ట్ చేస్తుంది సార్. పశ్చిమాసియాకు బ్రిటన్ సేనలను కూడా తరలిస్తోంది. ఇప్పుడు పాకిస్తాన్ ఇరాన్కి సపోర్ట్ చేస్తుంది, అవసరమైతే ఇజ్రాయెల్ మీద పాకిస్తాన్ అణుదాడి కూడా చేస్తుంది అని చెప్పి IRGC general and Iranian National Security Council member ఒక ఇంటర్వ్యూలో స్పష్టం చేశారు సార్. ఆ బయట కూడా ఉంది ఇరానియన్ లాంగ్వేజ్లో, బయట ప్లే చేయండి ఒకసారి.
چه اتفاقی افتاده؟ تمام کشورهای عربی تماس گرفتن و گفتن ما از شما حمایت می‌کنیم. پاکستان گفته اگر اسرائیل بخواد بمب اتم بزنه ما به اسرائیل بمب اتم خواهیم زد. احساسات.
రైట్, ఈ లాంగ్వేజ్ అర్థం కాకపోవచ్చు, ప్రూఫ్ కోసం మాత్రమే వేసాము.
అంటే మీకు ఇది అమెరికా ఆన్సర్ చేయాలి.
ఏంటి సార్?
మరి అమెరికా మిత్రదేశం కదా ఇజ్రాయెల్. ఇజ్రాయెల్కు అన్ని రకాలుగా అండగా ఉంది కదా అమెరికా. అమెరికా మరి మనం పహల్గాంలో దాడులు జరిపితే కనీసం పాకిస్తాన్ తీవ్రవాదాన్ని ఎగుమతి చేస్తుంది అన్న పదం కూడా ట్రంప్ వాడలే. ఇప్పుడు పాకిస్తాన్ మరి ఇరాన్కు ఆ ఇరానియన్ జనరల్ చెప్పాడు, పాకిస్తాన్ ధృవీకరించలేదు. But that is a very serious claim కదా. అంటే ఇరాన్ పైన ఇజ్రాయెల్ కనుక దాడి చేస్తే పాకిస్తాన్ అణ్వాయుధాలు వాడుతుంది అని. అంటే ఒకవేళ ఇదే నిజమైతే ఒక Islamic resistance versus Zionist movement, అంటే ఇజ్రాయెల్ వ్యతిరేకంగా ఇస్లామిక్ దేశాలన్నీ ఏకమవుతాయా? ఆల్రెడీ ఇజ్రాయెల్ పైన తుర్కీ వ్యతిరేకంగా ఉంది, సౌదీ అరేబియా కూడా ఖండించింది, జోర్డాన్ లాంటి దేశాలు అమెరికాకు అనుకూలంగా ఉన్నవి, ఈవెన్ సౌదీ అరేబియా కూడా అనుకూలంగా ఉన్నవి. కానీ ఒక్కసారి ఇరాన్లో గనక అతిగా ఇజ్రాయెల్ వ్యవహరిస్తే, అంటే ఇరాన్ సుప్రీం లీడర్ను చంపేసిన, ఇరాన్లోకి అణుబాంబు లాంటి ఇజ్రాయెల్ వేసిన, ఇరాన్లో భారీగా ప్రాణ నష్టం జరిగిన, ఇప్పటిదాకా ఇరాన్ను వ్యతిరేకించే దేశాలు కూడా ఇరాన్ సమర్థించక తప్పు. ఎందుకంటే ఆ సెంటిమెంట్, అరబ్ సెంటిమెంట్ రగులుతుంది, లేకపోతే అక్కడ ప్రభుత్వాలు అస్థిరమవుతాయి, ప్రజలు తిరగబడతారు, రోడ్ల మీదకి వస్తారు. సో అందువల్ల Saudi Arabia, UAE, Bahrain, Jordan ఇలాంటి అమెరికా మిత్ర దేశాలు కూడా అనివార్యంగా ఇరాన్కు మద్దతుగా ర్యాలీ కావాల్సి వస్తుంది. ఆల్రెడీ యమన్ ఇలాంటి దేశాల్లో, లెబనాన్లో హిజ్బుల్లా, యమన్లో హూతీలు, ఇరాక్లో షియా మిలీషియా, ఇవన్నీ ఇరాన్ యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్లో భాగం. ఈవెన్ సిరియా కూడా ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం కూడా, HTS ప్రభుత్వం కూడా ఈ మధ్య సౌదీ అరేబియాలో సిరియా కొత్త అధినేత, నిన్నటిదాకా అల్ఖైదా తీవ్రవాదిగా అమెరికా ప్రకటించిన వ్యక్తిని ట్రంప్ కలిసి 33 నిమిషాలు 33 మినిట్స్ మాట్లాడాడు. టెరిఫిక్ గాయ్ అని కూడా ఆయనను చాలా ప్రేజ్ కూడా చేశాడు. సో అందువల్ల ఆ సిరియాకు కూడా ఇజ్రాయిల్తో గోలన్ హైట్స్ ప్రాంతంలో ఘర్షణ ఉంది. అందువల్ల ఇది ఒక మ్యాసివ్ పోలరైజేషన్ కనుక జరిగితే ఇది మరింతగా ఇజ్రాయెల్కు ఛాలెంజే కాదు, ప్రపంచానికే సవాల్గా మారుతుంది. యాంటీ అమెరికన్ సెంటిమెంట్ పెరుగుతుంది. అమెరికాకి ఇప్పటికైనా అర్థం కాదు what is Pakistan role అని. సో ఒకవైపు అమెరికా వ్యతిరేక చైనాతో పాకిస్తాన్కు బ్రహ్మాండమైన సంబంధం, అమెరికా వ్యతిరేక ఇరాన్తో అండగా ఉంటాం, అవసరమైతే ఇరాన్ తరఫున అమెరికా మిత్రదేశమైన ఇజ్రాయెల్ పైన అణుదాడులు చేస్తారని కూడా పాకిస్తాన్ అంటది. అయినా పాకిస్తాన్ పట్ల అమెరికా వైఖరి మారదు. ఇంకా పాకిస్తాన్తో ట్రంప్ ఫ్యామిలీకి వ్యాపార సంబంధాలు, పాకిస్తాన్కి F-16 military assistance Trump ఇస్తాడు, IMF ద్వారా వరల్డ్ బ్యాంక్ ద్వారా రుణాలు ఇప్పిస్తాడు, యునైటెడ్ నేషన్స్లో పాకిస్తాన్ కౌంటర్ టెర్రరిజం వైస్ చైర్గా, తాలిబాన్ శాంక్షన్ కమిటీ చైర్గా చేస్తారు. పాకిస్తాన్ ఒత్తిడి మేరకు the resistance front అన్న పేరు కూడా వాడనివ్వరు. America should think about it. Pakistan అనేది భారత్కే ప్రమాదం కాదు, అమెరికాకు ప్రమాదం, ఇజ్రాయెల్కి ప్రమాదం, ప్రపంచానికి ప్రమాదం అని మరొకసారి రుజువు అవుతుంది కదా.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్.